ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. ముందుగా మిత్రులు మీ అందరికీ ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ ముఖ్యమైన సూచనలు రెండు సూచనలు. ఒకటి, ఈ ఉగాది సంవత్సర ఫలితాలను కూడా వీడియోలో అప్లోడ్ చేశాను చూడండి. అలాగే రెండవ సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటాయో అవన్నీ సామూహికంగా మన devaprasna కార్యాలయంలో నిర్వహించమని అనేక మంది మిత్రుల కోరికపై ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాము ఉగాది నుంచి. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేసాను చూడండి. విధి విధానాలని కూడా ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. త్రీ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. ఎయిట్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం. హ్యాంగ్డ్ మ్యాన్. విచిత్రంగా ఉంటుంది చాలా సందర్భాల్లో మీకు. ఎవరు మీ వాళ్ళు, ఎవరు మీ వాళ్ళు కాదు, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మద్దు, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఒక మాస్క్ వేసుకొని మనం గడుపుతూ ఉండాలి కాలం. ఇలాంటి అనుభవాలన్నీ కూడా మీకు అవుతూ ఉంటాయి. ఎవరి మీద గుడ్డిగా నమ్మద్దు, ఎవరి మీద గుడ్డిగా ఆధారపడద్దు, ఇలాంటివన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. ఎంత చికాకున్నప్పుడు కూడా, ఎంత ఇబ్బంది ఉన్నా, మనసు కష్టం ఉన్నా, శరీరానికి శ్రమ ఉన్నా, ఎదుటి వాళ్ళు కోరుకుంది చేయకపోతే వాళ్ళు కోపం వచ్చేస్తూ ఉంటుంది. మీ మన ఫీలింగ్స్, మన బాధలు ఎవరికి అక్కర్లేదు. సమాజం పోకడ అలాగే ఉంటుంది. అందువల్ల మీరు మాస్క్ వేసుకుని కాలం గడపాలి, నవ్వుతో కాలం గడపాలి. మనసులో వేదన, మనసులో బాధ, మన సమస్య చెప్పుకుంటూ కొంత దూరం లోకుపోతాం. ఈ వాస్తవం మీకు తెలుస్తూ ఉంటుంది. ఏదైనా ఇబ్బంది ఉంది, ఇప్పుడు ఎవరి ఇబ్బంది వాళ్ళదే. వంద రూపాయలకి ఇబ్బంది పడే మనిషి ఉంటాడు, కోటి రూపాయలకి ఇబ్బంది పడే మనిషి ఉంటాడు. కోటి రూపాయల మనిషి వంద రూపాయలు ఇబ్బంది అంటే నీ వంద ఏంటి రూపాయలు, నాకు కోటి రూపాయలు కావాలంటాడు. వాళ్ళ దృష్టిలో ఇచ్చినదే, కానీ వంద రూపాయల వాడికి చాలా కష్టం. ఇది అర్థం చేసుకోవాలి ఎవరైనా కానీ. అందువల్ల మీ సమస్య ఎదుటివాడికి అక్కర్లేదు. మనకుండే ఇబ్బంది మనం పడతాం, పక్కవాడు మన ఇబ్బంది మన బాధ ఎవరు పట్టించుకోరు. ఇది మీరు తెలుసుకోండి. నలుగురితో కలుస్తూ సరదా కాలం గడపండి. మీ మనసులో ఉండే ఇబ్బంది, చికాకు ఏదైతే ఉందో దాన్ని మనసులో దిగమింగుకోవాలి. బయటికి కనబడితే లోకువ. ఈ విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. మాస్క్ వేసుకొని ఎవరి దగ్గర ఎలా ఉండాలో అలా కాలం గడిపేస్తూ ఉండాలి.
పర్వాలేదు, నడుస్తూ ఉంటుంది. మీకు మూడవ తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు దాకా మౌనంగా ఉండండి. అనవసరంగా ఎవరితో ఏం మాట్లాడద్దు. ఎవరైనా చెప్పినా కానీ సరే చూద్దామని ఊరుకోండి తప్ప అనవసర వాదనలు పెంచుకోవద్దు. ఇది ముఖ్యమైన సూచన మీకు. అనవసరంగా వాదించద్దు ఎవరితోటి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ten of swords, present six of wands, future two of swords. మీ గతంలో ఏదో కొన్ని విషయాల్లో కొన్ని మార్పులు, కొన్ని చికాకులు తగ్గి కొంత అనుకూల వాతావరణం కొన్ని విషయాల్లో, ప్రజెంట్లో సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ నడుస్తూ ఉంటుంది, నడిపిస్తూ ఉంటారు. నవ్వుతో మాట్లాడుతూ, మొహం మీద నవ్వుతో నడిపించాలి కాలం తప్ప అంత అనుకూలంగా లేదు. ఇప్పుడు మన సమ మన సమస్య, మన ఇబ్బంది తీర్చలేని వాళ్ళు చెప్పి అనవసరం, చెప్పి మనం లోకు చేసుకోవడం తప్ప ఉపయోగం ఉండదు. ఈ విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్ళండి. ఎనిమిదో తారీఖు తర్వాత కొంత మీకు వెసులుబాటు వస్తుంది. ఎనిమిదో తారీఖు దాకా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. తర్వాత క్రమక్రమంగా సర్దుకుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా టూ ఆఫ్ సోర్డ్స్ మీ మనోధైర్యానికి, మానసిక పరిపక్వతకి పరీక్షా కాలంలాగా ఉంటుంది కొంతకాలం. అందువల్ల సహనంతో ఉండాలి. ప్రతి సిచ్యుయేషన్ ఎదుర్కోవాలి. మీకున్న సమస్య ఏంటో మీకు తెలిసినప్పుడు దానికి సంబంధించి నాలుగైదు రకాల ఎక్స్టెన్షన్స్ ఉంటాయి. అంతకంటే ఎక్స్టెన్షన్ ఉండవు సమస్యకి. మనం డబ్బులు పేమెంట్ చేయాలి, ఎంత పేమెంట్ చేయాలి, ఎంతమంది చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, వీళ్ళలో ఎవరు మనం పోస్ట్ పోన్ చేస్తే ఒప్పుకుంటారు, ఒప్పుకోని వాళ్ళు ఎవరు, మనం కొత్త అప్పు చేసి అప్పు తీర్చడం, ఇలా మనకు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఆప్షన్స్ అన్నీ మీరన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఒక సమస్య, దీన్ని సాల్వ్ చేయడం ఇంకో సమస్య, ఇంకో కొత్త సమస్య, దాని చేయడం ఇంకో కొత్త సమస్య, ఎందుకంటే ఉండదు ఎవరికి కూడా. అలాగా మన దగ్గర దాచిన డబ్బు ఎంతకాలం వస్తుంది, ఎంతకాలం అప్పు చేయగలుగుతాం, క్రెడిట్ కార్డు ఎంతకాలం స్వైప్ చేయగలుగుతాం మనం, ఒక ఆరు నెలలు, సో పర్వాలేదు ఆరు నెలల దాకా తట్టుకుంటాం మనం. ఇలాగ ప్రిపరేషన్ చేసి పెట్టుకోవాలి దేనికి ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ జనరల్గా ఏదైనా కానీ. అందువల్ల కొంచెం చికాకుగానే ఉంటుందని చెప్పాలి. ఇంకా కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. సామాజికంగా ఎలా ఉంటుంది? Ace of pentacles. కుటుంబపరంగా కొంత ఒత్తిడులు ఉంటాయి, సహకారం కొంత తక్కువగా ఉంటుంది. ప్రతిదీ కూడా మీరు ఫోర్స్ఫుల్గా చేసుకెళ్తూ ఉండాలి. ఫోర్స్ఫుల్గా చేసుకువెళ్తూ ఉంటారు. కుటుంబ పరిస్థితులు కొంత అస్తవ్యస్తంగా ఉంటాయి కొంతమందికి. ఎవరికి వాళ్ళే వాళ్ళ మాట చల్లాలనుకుంటూ ఉంటారు. హెడ్ ఆఫ్ the family మీరు అయ్యి ఉంటే కనుక, పెద్దవాళ్ళు మీరు అయ్యి ఉంటే కనుక మీ మాట ఎవరు వినరు. అదే మీరు చిన్నపిల్లాడు అనుకోండి, కొంచెం వయసులో చిన్నపిల్లాడు లేదా ఉద్యోగం చేస్తున్న కొత్తగా ఏదైనా, మీ అభిప్రాయం ఎవరికి అక్కర్లేదు. ఈ రకంగా ఉంటుంది. సామాజికంగా పర్వాలేదు, గౌరవ మర్యాదలు లోటే ఉండదు, బయట అందరూ బాగానే ఉంటుంది. ఇంట్లో మాత్రం కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, తెలియని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అంటే మీ సంబంధం లేని విషయమైనా కానీ కొన్ని మీరు సహనంతో ఉండాలి. అలాగా అది ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది?
ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ బాగానే ఉంటుంది ఉద్యోగస్తులకి. రెండో వారంలో అనుకూలత బాగుంటుంది, మొదటి వారం కంటే పర్వాలేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ కప్స్, ఉద్యోగం లేని వాడు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. గట్టిగా చెప్పాలంటే నిజంగా గట్టిగా ప్రయత్నం చేయ చేస్తూ వస్తుంది. ప్రయత్నం చేసి ఖచ్చితంగా వస్తుంది. ప్రయత్నం చేసే అవకాశం కొంత తక్కువ. చూద్దాం, మంచి ఆ మార్కెట్ ఇంకా ఓపెన్ అవ్వాలి, ఓపెన్ అవుతుంది, ఇలా వెయిట్ చేస్తుంటారు పాజిటివ్గా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు. వ్యాపారం చేసే ఫైనాన్షియల్గా బాగానే ఉంటుంది, అనుకూలంగానే వాతావరణం ఉంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో ఈ designing, interior designing, event management, beauty parlour వాళ్ళకి వాళ్ళకి చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? స్టార్, గొప్పలు పోయి డబ్బులు ఖర్చు పెట్టద్దు, అప్పులు చేయొద్దు. ఈ రెండు మీకు సూచన. మీకోసం మీరు డబ్బు ఖర్చు పెట్టుకోండి, పక్క వాళ్ళ కోసం బయట వాళ్ళ కోసం డబ్బులు ఖర్చు పెట్టద్దు. అలా దుర్వినియోగం జరిగే అవకాశం కనబడుతుంది డబ్బు భారీ మొత్తంలో. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, పెద్ద ఇబ్బంది అనేది ఆరోగ్యపరంగా పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ పెంటికల్స్, అప్పు చేయవలసి వస్తుంది. మీకు అప్పు ఇచ్చేవాళ్ళని మీరు వెతికి పెట్టుకోండి. కొంచెం డబ్బు ఏదైనా అడ్జస్ట్మెంట్ అవసరం తీసుకోవాల్సి వస్తుంది, కొంచెం కావాలి అని చెప్పి ఎవరైనా ఫ్రెండ్స్కి ఎవరికైనా చెప్పి పెట్టుకోండి. కొంచెం ఆర్థికమైన సహాయం తీసుకోవాల్సిన పరిస్థితి కొంతవరకు కనబడుతోంది. అది కూడా మధ్యలో, అంటే ఇంచుమించు ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు పదో తారీఖు మధ్యలో, అందరికి కాదు కొంతమందికి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Page of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Knight of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Eight of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. మగవారికి పని ఒత్తిడి, పని భారం పెరిగిపోతుంది. అకస్మాత్తుగా అనేక ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. ఒకటి సాల్వ్ చేస్తే ఇంకోటి సాల్వ్ చేయాల్సి వస్తూ ఉంటుంది. చేసే పనిని ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టి అలా ఏకాగ్రం చేయాలి తప్ప మీరు అటు ఇటు దృష్టి పెట్టారా ఇబ్బందులు వస్తాయి. ఉద్యోగంలో దాంట్లోనూ కూడా ఉద్యోగం చేస్తే పక్కన ఫోన్ పెట్టి సినిమా చూసుకోవడం, ఆఫీస్ వర్క్ చేసుకుంటూ వెబ్ సిరీస్లు చూడడం, ఇలాంటి పనులు చేయకూడదు. అలాగే కాసేపు మౌస్ కంప్యూటర్ మీద వేరే కూర్చొని కాసేపు మౌస్ కదిలించండి అని చెప్పి చెప్పి మీరు బయటికి వెళ్ళి రావడం ఇలాంటి పనులు చేయవద్దు. పొరపాటు కూడా పొరపాటు చేయొద్దు. అకస్మాత్తుగా ఏదైనా ఊహించిన చిక్కులు ఏమైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అది కూడా మీకు ఐదు నుంచి ఎనిమిది తారీఖు మధ్యలో కనబడుతుంది. ఆడవారికి సంబంధించి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు. మొత్తం ఇంట్లో రెస్పాన్సిబిలిటీ అంతా తీసుకుంటారు, చాలా అనుకూలంగా ఉంటుంది. పెండింగ్ వాళ్ళు చాలా పనులు పూర్తి చేయగలుగుతారు, చాలా గౌరవప్రదంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు గతం గుర్తు తెచ్చుకుని మనం అలా ఉండేవాళ్ళం, ఇలా ఉండేవాళ్ళం, అది చేయాలనుకున్నాం, ఇది చేయాలనుకున్నాం, ఈ ప్లానింగ్స్ మనం ఇలా చేయలేకపోయాం, ఈ ఒత్తిడి మూలంగా ఇలా చేద్దాము, ఓ మంచి ప్లానింగ్స్ ఉంటాయి. జాయ్ఫుల్గా లైఫ్ గడుస్తుంది.
సంతానానికి సంబంధించి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. మీ పిల్లలు కూడా కరెక్ట్గానే ఉంటారు. వాళ్ళకి సంబంధించిన నిర్ణయాలు ఏమి ఉంటే మంచి నిర్ణయాలు తీసుకుంటారు మీరు, ఇబ్బంది ఏమి ఉండదు. సంతానానికి సంబంధించి మంచి వార్తలు వింటారు. రెండో వారంలో బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకు సంబంధించి బాగుంటుంది. అన్ని రకాలకు కూడా ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, లేకపోతే ఫారిన్ ట్రావెలింగ్ ఏదైనా, హైయర్ ఎడ్యుకేషన్కి ఏదైనా ప్లాన్ చేస్తుంటే అవి కానీ, ఇవన్నీ కూడా అనుకూలమైన వాతావరణమే చాలా చాలా బాగుంటుంది. నక్షత్రాలు వేరేగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్ చెప్తాను. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of cups. First మీకు చెప్పాను కదా, మాస్క్ వేసుకు బతకాల్సి వస్తుంది, మన ఫీలింగ్స్ ఎవరికి అవసరం లేదు, వాళ్ళకి అవసరం వాళ్ళు ఆశిస్తూ ఉంటారు. ఇవన్నీ చెప్పాను. ఇంకా చాలా నెగిటివ్ పాయింట్స్ అవన్నీ కూడా, అంటే లోకంలో వచ్చే ఇబ్బందులు అవన్నీ కూడా, అవన్నీ శతభిషం వాళ్ళకు ఉంటాయి. మీరు వాస్తవాలు తెలుసుకుని ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఏం చేయాలి, ఎవరితో ఎంత ఉంటే మీ మర్యాద కాపాడబడుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకుని జాగ్రత్తగా మసులుకుంటారు. పర్వాలేదు. రియలైజేషన్ వస్తుంది. మీరు ఎక్కడున్నారు, మీ సమాధిని, మీ స్థాయి ఏంటి, అందరూ మిమ్మల్ని ఎలా ఊహించుకున్నారు, ఆ వాటి మీరు రీచ్ అవుతారా లేదా, ఇవన్నీ కూడా మీరు గ్రహించుకుంటారు. ధనిష్ట వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా పెళ్లి కాని ఆడపిల్ల వారికి పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ లైఫ్లో కూడా చాలా జాయ్ఫుల్గా ఉంటుంది. వైవాహిక జీవితం బ్రహ్మాండంగా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఏవో చిన్న చిన్న ఇబ్బందుల మధ్యలో ఉండొచ్చు, కానీ ఓవరాల్గా బాగుంటుంది. మీరు ఒక్కళ్ళు ఉన్నా కానీ చుట్టూ వంద మంది ఉంటే ఎలా ఉంటారో అంత ప్రశాంతత మీరు పొందుతారు, లైఫ్ ఎంజాయ్ చేస్తారు. పూర్వభద్ర వాళ్ళకి కూడా ఆర్థికమైన వనరులు బలపడతాయి, మీకు బాగుంటుంది. మంచి అవకాశాలు వస్తాయి, గుర్తింపు వస్తుంది, ఉద్యోగంలో వ్యాపారంలో గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు, చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే వ్యాపారాల వాళ్ళకి ఉత్తరాభాద్ర వాళ్ళకి ఇంకా పూర్వభాద్ర వాళ్ళకి ఇంకా అనుకూలమైన కాలం, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది, బాగుంది అంతా కూడా. పరిహారం ఏదైనా చేయాలా? ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేయాలి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. Four of swords. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అని జపం చేసుకోండి. ఓం దుమ్ దుర్గాయ నమః అని మంత్రం ఉపదేశం అక్కర్లేదు, హ్రీం పెడితే ఉపదేశం తీసుకోవాలి, లేదు దుర్గా కవచం చదువుకోండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్డ్స్, మీరు ప్రత్యేక పరిహారం ఏం అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి చాలు. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ పెంటికల్స్, దత్తాత్రేయుని ఆరాధన చేయండి, గురుచరిత్ర పారాయణ చేయండి, బాగుంటుంది. మంచి గురువుని పట్టుకుని మంత్రోపదేశం తీసుకుని జపం చేసుకోండి, మంత్ర సాధన చేసుకోండి, బాగుంటుంది మీకు. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంటుంది. మిగిలిన విషయాలు బాగానే ఉంటాయి. సామాజిక విషయాల్లో మాత్రం మీ మనోభావాన్ని ఎదుటి వాళ్ళు ఎక్కువ పట్టించుకోరు. దానికి తగ్గ సమాధానం ఏం కావాలో మీరు అలాగుండి నలుగురు కలిసిపోయి ప్రయత్నించండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.